Hello everyone, rebel star Prabhas ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ ఇచ్చాడనే చెప్పాలి స్పిరిట్ తోటి. సో అదేవిధంగా ఇప్పుడు ఒక బయట ఒక కాంట్రవర్సీ నడుస్తుందన్నమాట. సో ఈ స్పిరిట్ మూవీ విక్రమార్కుడు టూగా ఉండబోతుంది అంటున్నారు. సో ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి ఫిలిం జర్నలిస్ట్ ధీరజ్ అప్పాజీ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, ఇప్పుడు నిజంగానే అంటే ఏంటి సార్ అదే విధంగా ఉండబోతుంది అంటారు?
అసలు విక్రమార్కుడికి దీనికి పోలికే ఉంది అసలు కదా? ఏదో అలాగా చిలిపిగా అటువంటి ప్రచారం ఎవరైనా చేస్తున్నారేమో కానీ జనరల్గా పోలీసు హీరోగా పోలీస్ చేస్తున్నాడంటే ఏముంటుంది?
అవును.
పోలీస్ వర్సెస్ విలన్సే కదా. సంఘ విద్రోహ శక్తులకి ఆట కట్టడమే హీరో పని ఉంటుంది.
ఎస్ సార్. అవును.
కాబట్టి అది విక్రమార్కుడైనా లేకపోతే ఇంకొకటైనా నిప్పులాంటి మనుషులు ఎన్టీఆర్ చేసినా లేకపోతే ఇంకో సినిమాలో ఇంకో హీరో చేసినా ఎవరు చేసినా అదే. కాబట్టి దీన్ని విక్రమార్కుడు తోటి పోల్చాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఫస్ట్ టైం నాకు తెలిసి ఇలాగ ఒక ఆడియో రిలీజ్ చేయడం కదా, అసలు వీడియో ఎక్కడ లేకుండా ఆడియోతో ఇంత ఇంపాక్ట్ క్రియేట్ చేయడం అన్నది అసలు నేను నా నా కెరీర్లో ఎప్పుడు నేను చూడలేదు.
ఎస్ సార్. అవును. ఎస్ సార్, ఆ వాయిస్ ప్రకాష్ రాజ్ గారిదే అంటారా?
అవును, ప్రకాష్ రాజు ఈ లాస్ట్లో ప్రభాస్ చెప్పినటువంటి డైలాగ్ ఏదైతే ఉందో, నాకు ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది అని చెప్పి దాన్ని మళ్ళీ ఇంగ్లీష్లో I have one bad habit, దాంతో అది ఫినిషింగ్ టచ్ ఇవ్వడం అనేది చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉందని మనం చెప్పొచ్చు. అయితే స్పిరిట్ రావడానికి ముందే నువ్వు స్పిరిట్ కోసం ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారని చెప్పి అన్నావు.
Yes sir.
డెఫినెట్గా స్పిరిట్ కోసం కూడా వెయిట్ చేస్తారు, కానీ స్పిరిట్ కంటే ముందు ఫౌజీ వస్తుంది, అలాగే ఇంకో నెల రోజుల్లో ఇది వస్తుంది రాజాసాబ్ కదా.
అవును. ఎస్ సార్, వెంట వెంటనే ప్రభాస్ ఫ్యాన్స్కి.
అదే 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 టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ప్రభాస్ నుంచి రెండు సినిమాలు వస్తాయి. ఒకటి ఇయర్ బిగినింగ్లో జనవరిలో రాజాసాబు, తర్వాత ఫౌజీ, అది దసరాకు రావచ్చు లేదంటే ఇలాగా మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరులో రెండు సినిమాలు వస్తాయి.
ఎస్.
రెండు వేల ఇరవై ఏడులో కూడా నాకు తెలిసి రెండు సినిమాలు వస్తాయి, స్పిరిట్, సలార్ టూ లేదంటే కల్కి టూ.
ఓకే.
ఇలాగా లైనప్ మన ఇండియాలో అటు బాలీవుడ్ కావచ్చు, కోలీవుడ్ కావచ్చు, మన టాలీవుడ్ కావచ్చు, ఏ హీరోకి లేనంత ఒక అంటే చూస్తే అందరికి మిగతా హీరోలకి లేదా మిగతా హీరోల ఫ్యాన్స్కి కుళ్ళు కుట్టేంత, కుళ్ళు కలిగేంత పెద్ద స్ట్రాంగ్ లైనప్ అనేది ఉందని మనం చెప్పొచ్చు. ఇప్పుడు Raja Saab, రాజాసాబు తర్వాత ఫౌజీ, ఫౌజీ తర్వాత స్పిరిట్, తర్వాత కల్కి టూ, సలార్ టూ కదా.
Yes sir. అవును. ఎస్ సార్, అన్ని పెద్ద పెద్ద ప్రాజెక్టులే సార్.
ఇది మామూలు ఇది కాదు, ఇవన్నీ కూడా చాలా పెద్ద ప్రాజెక్టులు కదా. దానివల్ల ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు. దానికి తోడు ఇప్పుడు బర్త్డే సందర్భంగా బర్త్డే సందర్భంగా ఇప్పుడు ఈ సినిమా ఒకటి బాహుబలి వన్ టూ కలిపి దాన్ని సినిమాగా రిలీజ్ చేస్తున్నారు.
బర్త్డే ఈరోజు బర్త్
మూడున్నర గంటల నిడివితోటి ఒకే సినిమాగా, అంటే ఫస్ట్ హాఫ్లో కొంత ట్రిమ్ చేసి సెకండ్ హాఫ్ని కొంత ట్రిమ్ చేసి రెండింటిని మిక్స్ చేసి ఈ రెండు సినిమాల్లో గతంలో షూట్ చేసి వాడనటువంటి కొన్ని సీన్స్ని జత చేసి రిలీజ్ చేస్తున్నారు.
yes sir. Yes sir.
అది కూడా ప్రభాస్ ఫ్యాన్స్ అందరికి కూడా ఒక ఫీస్ట్ లాగా ఉంటుందని మనం చెప్పొచ్చు.
ఎస్ సార్, ఎలా ఉంది సార్? ప్రభాస్ గారు ఇండియాలోనే నెంబర్ వన్ హీరోగా కూడా ఇప్పటికీ ఉన్నారంట. సో రీసెంట్గా ఒకసారి వెళ్ళి
ఇప్పటికీ అంటే ఇప్పటికీ అంటే అదే అదే అంటే అందులో ట్రైలర్లో అదే అది రిలీజ్ చేసినటువంటి ఆడియో టీజర్లో ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అని చెప్పి ఏదైతే వర్డ్ యూజ్ చేశాడో సందీప్ రెడ్డి వంగ, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే కదా.
ఎంతమంది వచ్చినా కూడా ఎస్ సార్.
బాహుబలి తర్వాత ప్రభాస్ రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది కదా. తెలుగులో ఛత్రపతి, మిర్చి ఇటువంటి సినిమాలతో అతని రేంజ్ ఎక్కడికో వెళ్ళింది.
Yes sir.
మన తెలుగులో కూడా ఒక రెబల్ స్టార్ అనిపించుకున్నాడు. ఇంకా బాహుబలి తర్వాత అతని రేంజ్ పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు కదా.
అవును.
మన బాలీవుడ్కి మార్కెట్ ఓపెన్ చేసినటువంటి సినిమా బాహుబలి. ఆ క్రెడిట్ ప్రభాస్కి, అట్ the same time రాజమౌళికి కూడా దక్కుతుంది. అంటే ఆ సినిమాతో అతని రేంజ్ ఎంత దీనికి వెళ్ళిందంటే, ఏ రేంజ్కి వెళ్ళిందంటే, తర్వాత వచ్చినటువంటి సాహో సినిమాకి మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చినా, కొంతమంది బాగాలేదని పెదవి విరిచినా, ఆ సినిమా అలవాకుగా మూడు వందల కోట్ల పైన కలెక్ట్ చేయడం అది.
Yes sir. Yes sir.
అంటే ఒక హీరో స్టార్డమ్కి అదే కదా, వసూళ్ళే కదా. సినిమా బాగుందంటే అది ఎవరు చేసినా కూడా హిట్ అవుతుంది. కథా కథనాలు పకడ్బందీగా ఉంటే అది ఇంకో హీరో ఎవరు చేసినా కూడా హిట్ అవుతుంది.
Yes sir.
ఇప్పుడు అర్జున్ రెడ్డి సినిమా ఉంది, హిందీలో అప్పటి వరకు పెద్ద హిట్ లేనటువంటి షాహిద్ కపూర్ చేశాడు, ఎంత పెద్ద హిట్ అయింది కదా.
Yes. అవును సార్.
ఇప్పుడు యానిమల్ సినిమా అప్పటి వరకు రణబీర్ కపూర్ అంత యాక్షన్ సినిమాలు ఏం చేసి చేసి ఉండలేదు కదా.
ఎస్ సార్. అవును.
అతను లవర్ బాయ్ ఇమేజ్ ఉన్నటువంటి రణబీర్ కపూర్ తోటి యానిమల్ చేయించాడు, అది ఒక రేంజ్లో హిట్ అయింది. అందుకని ఇప్పుడు స్పిరిట్ సినిమాకి ఎలా అంటే మామూలుగా పెద్దగా ఇమేజ్ లేనటువంటి ఒక మన విజయ్ దేవరకొండతోటి, షాహిద్ కపూర్ తోటి, రణబీర్ కపూర్ తోటే అద్భుతాలు చేసినాడు. ఇంకా బాహుబలితో ఎక్కడికో పాన్ ఇండియా స్టార్ అయిపోయినటువంటి ప్రభాస్ని పోలీస్ సిన్సియర్ ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్గా చూపిస్తున్నాడంటే ఆ ఊహించుకుంటూనే ఫ్యాన్స్కి గూస్ బంప్స్ వస్తున్నాయి అన్నమాట.
ఎస్ సార్. ప్రభాస్ గారి కట్అవుట్కి పోలీస్ గెటప్ అంటే అసలు ఎలా ఉంటుంది?
అవును, అదే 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 కదా.
ఇప్పటి వరకు మనం ఎక్కడ చూడలేదు.
అవునవును, మామూలుగానే ఏదో ఏదో సినిమాలో డైలాగ్ చెప్తాడు కదా, టిప్పర్ వచ్చిన దీన్ని గుద్దినా నువ్వు వెళ్ళి టిప్పర్ని గుద్దినా కూడా అలాగే ఆ టైపు అతను ప్రభాస్ పర్సనాలిటీ కానీ అతని ఇమేజ్ కానీ అలా ఉంది కదా.
<laughs>
దానికి తోడు ఇప్పుడు ఈ ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అంటే ఎలా ఉంటుంది?
Yes sir.
మామూలుగా చిన్న స్థాయిలో ఉన్నా కూడా కాకి అంటే ఇప్పటికి కూడా మన సొసైటీలో అందరూ ఆ పర్సనాలిటీతో సంబంధం లేకుండా భయపడే పరిస్థితి ఉంటుంది, కొంచెం గౌరవం ఇచ్చే పరిస్థితి ఉంటుంది. అటువంటిది ప్రభాస్ లాంటి ఒక mega pan India star police ఆఫీసర్గా చేస్తే, అది దానికి తోడు సందీప్ రెడ్డి వంగ సందీప్ రెడ్డి వంగ లాంటి ఒక డైరెక్టర్ ప్రభాస్ తోటి చేయించే ఆ విన్యాసాలు కానీ మరొకటి కానీ చూడాలని ఎప్పటికప్పుడు ఎప్పుడెప్పుడు చూస్తామని ఫ్యాన్స్ అందరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారని మనం చెప్పవచ్చు.
ఎస్ సార్. ప్రభాస్ గారి మూవీస్ ఇప్పటి వరకు ఆడింది ఒకటైతే, సో ఇది కూడా మనం బాహుబలి రేంజ్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
అంటే ప్రతి సినిమా కూడా బాహుబలి అవ్వకపోవచ్చు, కానీ డెఫినెట్ ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ ట్రాక్ రికార్డు చూస్తే ఇది ఖచ్చితంగా స్పిరిట్ అనేది ఒక రేంజ్లో ఈవెన్ బాహుబలి రికార్డ్స్ క్రాస్ చేసినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చెప్పే కదా, ఇప్పుడు ఒక ఒక షాహిద్ కపూర్ తోటి కబీర్ సింగ్ సినిమానే అతను వెయ్యి కోట్ల పైన కలెక్ట్ చేసింది.
ఎస్ సార్, అవును. Okay.
Animal cinema, Ranbir Kapoor Animal cinema కూడా వెయ్యి కోట్లు కలెక్ట్ చేసింది. ఏది ప్రభాస్ ఇమేజ్తో పోల్చితే వాళ్ళిద్దరి ఇమేజ్ కొంచెం తక్కువే కదా.
అవును సార్.
అటువంటిది మరి పాన్ ఇండియా స్టార్ ఇప్పుడు ప్రభాస్కి తెలుగులో ఎంత పెద్ద మార్కెట్ ఉందో తెలుసు, మిగతా అన్ని లాంగ్వేజ్లో కూడా అతను విపరీతమైనటువంటి మార్కెట్ ఉంది.
Yes sir.
ఇంకా హిందీలో చెప్పాం కదా, సాహో లాంటి సినిమా పెద్దగా ఏం లేదు అంటే కూడా కొన్ని వందల కోట్లు కలెక్ట్ చేసింది.
అవును. Yes sir.
అలాగే ఆదిపురుష్ కావచ్చు, రాధేశ్యాము, ఈ సినిమాలు మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చినా కూడా విపరీతంగా వసూలు చేసి కమర్షియల్గా సేఫ్ అనిపించుకునే పరిస్థితి వచ్చింది. అటువంటిది ఒక out and out action entertainer. ఇప్పుడు అది మనం ఆడియో చూస్తే దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది కదా, కంప్లీట్ యాక్షన్ ఎంటర్టైనర్ ఉంటుందని చెప్పి.
Yes sir.
Action ఎంటర్టైనర్స్కి ఎటువంటి ఆదరణ ఉంటుందో జనాలు, ప్రేక్షకులు ఎప్పుడు కూడా యాక్షన్ ఎంటర్టైనర్స్కి బ్రహ్మరథం పడతారు. ఇప్పుడు అదే కదా, ఇప్పుడు పుష్ప ఆ రేంజ్లో హిట్ అయిందంటే కారణం అదే కదా.
Yes sir.
ఇప్పుడు కేజీఎఫ్ కానీ ఇవన్నీ ఆ రేంజ్లో వంద కొన్ని వందల కోట్లు వసూలు చేసి బాలీవుడ్ అంతా కూడా షేక్ అయ్యే పరిస్థితి వచ్చిందంటే Dubbing సినిమాలు ఇవన్నీ చెప్పాలంటే ఇప్పుడు బాహుబలి డబ్బింగే, పుష్ప డబ్బింగే, కేజీఎఫ్ డబ్బింగే అయినా సరే అక్కడ మొత్తం బాక్స్ ఆఫీస్ని షేక్ చేసి వదిలేయి.
Yes sir. అవును. షేక్ చేసి.
కాబట్టి ఈ స్పిరిట్ సినిమా డెఫినెట్గా ఒక మళ్ళీ ప్రభాస్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలుస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.